వరద బాధితులను ఆదుకున్న రూప్లా తాండావాసులు. మొన్న కురిసిన అకాల వర్షాల కారణంగా గత మూడు రోజులు ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడంతో ముత్యాల చెరువు కట్ట తెగి బీభత్సంగా వరద ఉద్రిక్తతతో నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల పరిధిలో ఉన్న బీరపతాండ, కుంటతాండ, నడిమి తాండాలలో వరద బీభత్సంగా రావడంతో తాండాలలో భారీగా వరద నీళ్లు వచ్చి పంట పొలాలు, బోరు బావులు కొట్టుకుపోయి మట్టి తెప్పలుగా మారాయి. లోతట్టు ప్రాంతాలలో ఉన్న ఇండ్లు నీటిలో మునిగి ఇండ్లలో ఉన్న వంట సామాగ్రి, టీవీలు, బియ్యం, వ్యవసాయానికి తెచ్చుకున్న యూరియా వంటి సామాగ్రి నీటిపాలు కావడంతో ప్రాంతవాసులు కన్నీరు మున్నీరయ్యారు. వారి బాధలు తెలుసుకున్న భీమ్గల్ మండలానికి చెందిన రూప్లతండా గ్రామ ప్రజలు చలించి మేమున్నామంటూ నాయకులు, యువకులు తమ వంతు సహాయంగా వరద బాధితులకు నష్టపోయిన ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం బస్తా, కొబ్బరి నూనె, పప్పు దినుసులు, సబ్బులు, ఉప్పు వంటి ఆహార పదార్థాలు ఇంటింటికి ఇచ్చి రుప్లతండ వాసులు మానవత్వాన్ని చాటుకున్నారు. వరద బాధితులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమకు జరిగిన నష్టాన్ని గుర్తించి తమకు ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రూప్లా తండా నాయక్ బుక్యా భాస్కర్ నాయక్, తండా కార్బారి గోగులత్ శంకర్, పోలీస్ మాన్ సింగ్, తండా పెద్ద మనుషులు సీతారాం, శ్రీనివాస్, గణేష్, గణి, వీడిసి సభ్యులు లచ్చిరాం, సర్దార్ ఉమ్లా, రాజు, బాబులాల్, సర్దార్ సంతోష్, మదన్, పరమేష్, పాపరావు, చిన్ననాయక్, అమర్ సింగ్, నర్సింగ్, దేవ్ సింగ్, గోపాల్, వసంత్, దేవిలాల్, గోపాల్, సుధాకర్, గంగారెడ్డి, రవీందర్, యూత్ సభ్యులు రాకేష్, వెంకీ, అరుణ్, గణేష్, నరేష్, మాన్సింగ్, రాజేష్, దేవిసింగ్ తదితరులు పాల్గొన్నారు.
బీరప్ప తండా బాగా నష్టపోయినాం మేము. రూప్లా నాయక్ తండా నుంచి వచ్చిండ్రు,
బడా భీమ్గల్.
వాళ్ళు వచ్చి మాకు ఈరోజు బియ్యము, పప్పు, సర్పు, సబ్బులు అవన్నీ ఇచ్చిండ్రు. ఇంకా వాళ్ళకేమో thanks.
Government మీ సపోర్ట్ करना
చాలా టెన్షన్ అవుతుంది.
అట్లా అందులో
మళ్ళేమో మాకు ఏవి లేదు. ఈ పదిహేను రోజుల నుంచి మేము ఏడుసుడు అదే ఉన్నది. మాకు ఉన్న పై పంటలన్నీ పోయినాయి. ఏవి అన్నా గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి సహాయం కోరుకుంటున్నాం. గవర్నమెంట్ ఇప్పటివరకు మాకు ఏ హెల్ప్ చేయలేదు. మాకు తాగడానికి మంచి నీరు కూడా లేదు. అసలు గవర్నమెంట్ ఏం చేస్తుందో ఏమో తెలియదు కానీ ఏ హెల్ప్ కూడా చేస్తలేదు ఇప్పటివరకు. ఉన్న
ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఏమన్నా ఇచ్చారు?
ఎమ్మెల్యేలు వాళ్ళు ఏమి ఇవ్వలేరు, అసలు ఏ హెల్ప్ చేయలేరు. వచ్చి చూసిపోతున్నారు. మొన్న కలెక్టర్ వచ్చిండ్రు, చూసి వెళ్ళిపోయిండ్రు. అది కూడా ధర్నా చేస్తేనే కలెక్టర్ ఇక్కడ వరకు వచ్చిండ్రు మా బీరప్ప తండ వరకు. ఇప్పటి వరకు ఏవి అందియలేరు గవర్నమెంట్. మేమైతే వేడుకుంటున్నాం, ప్లీజ్ మాకు అది హెల్ప్ మాత్రం వేయండి. ఎక్కడి నుంచి అన్నా ఆ హెల్ప్ మాత్రం వేయండి.
అకాల వర్షాలకు పొన్నాజీపేట్ ముత్యాల చెరువు తెగిపోయి ఆ చెరువు కింద ఉన్న ఈ నలభై తండలకు అపారమైన నష్టం జరిగింది. అట్టి భారీ వరదలకు ఈ తండవాసుల యొక్క పొలాలతో పాటు వారి ఇంట్లో ఉన్న సరుకులు అన్నీ కూడా మొత్తం కూడా నీళ్ళలో కొట్టుకుపోయినాయి. వారి వెంబట మేము కూడా ఉన్నామని భీమ్గల్ మండలం రూప్లా తండా వాసులైన మా పెద్ద మనుషులు, యువకులు అందరూ కూడా స్పందించి మీ కష్టంలో మేము కూడా తోడుంటాం, మీ బాధలను మేము కూడా పంచుకుంటాం, మీరు ధైర్యపడ అధైర్యపడొద్దు, మేము ఎంబట ఉన్నామని ఒక మంచి మా సహాయక దృక్పథంతో మా వాళ్ళు ఈరోజు వచ్చేసి వాళ్ళతోటి మా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ యొక్క బాగోగులు తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి చాలా సంతోషకరం. మా వాళ్ళందరికీ చాలా అద్భుతమైన పని చేస్తున్నారు కాబట్టి అభినందిస్తున్నాము. తోటి మా వాళ్ళు అతి త్వరలోనే కోలుకోవాలని మెరవేయడని కోరుకుంటున్నాం.